నర్సంపేట నుంచి మాదన్నపేటకు వెళ్లే రహదారిని పునర్నిర్మాణం చేసి మాదన్నపేట వాగుపై శాశ్వత వంతెనను నిర్మించి తుఫానుతో నష్టపోయిన బాధిత ప్రజలను తక్షణమే ఆదుకోవాలని ఎంసీపీయుఐ రాష్ట్ర కమిటీ సభ్యురాలు వంగాల RaghaSudha, డివిజన్ సహాయక కార్యదర్శి Kottakonda Rajamouli డిమాండ్ చేశారు. గుంతలు పడి ప్రయాణికులకు ఇబ్బందిగా మారిన ప్రధాన దారిపై రాస్తారోకో నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గం రోడ్ల నిర్మాణానికి, అభివృద్ధికి కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామని, ప్రచార ఆర్భాటం తప్ప ఆచరణలో అందుకు విరుద్ధంగా ఉందన్నారు. అదేవిధంగా మాదన్నపేట వాగు వెళ్లే ఇదే రోడ్డు ప్రాంతంలో చెరువు మత్తడి వద్ద ప్రతిసారి వాగు పొందుతున్నారు. ఈ కార్యక్రమంలో మాదన్నపేట మాజీ సర్పంచ్ కర్నై సాంబయ్య, పార్టీ పట్టణ నాయకులు గజవెల్లి జగపతి తదితరులు పాల్గొన్నారు.
ఎంసీపీఐయు పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యురాలు. నర్సంపేట పట్టణము గ్రామ పంచాయతీ నుంచి నగర పంచాయతీగా, నగర పంచాయతీ నుంచి మున్సిపాలిటీగా, మున్సిపాలిటీగా ఏర్పడిన తర్వాత కొన్ని గ్రామాలను విలీనం చేసుకోవడం కూడా జరిగింది. ఈ క్రమంలో నర్సంపేట పట్టణము దినదినాభివృద్ధి చెందుతున్న క్రమంలో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు నర్సంపేట పట్టణానికి పనుల రీత్యా రావడం అనేది జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే మాదన్నపేట రోడ్డు, అట్లాగే మాదన్నపేట, నాగుర్లపల్లె, కమ్మపల్లి ఈ గ్రామ ప్రజలు కూడా నర్సంపేట పట్టణానికి పనుల రీత్యా వస్తున్న పరిస్థితి కూడా ఉంది. గత 20 సంవత్సరాల నుంచి కూడా మాదన్నపేట రోడ్డు ఆ నిర్మాణము అభివృద్ధికి నోచుకోలేని దశలో ఉంది. ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి. ప్రభుత్వాలు మారినప్పటికీ మాదన్నపేట రోడ్డు పరిస్థితి మాత్రం మారలేదు, అభివృద్ధి చెందిన పరిస్థితి కూడా లేదు. గత గవర్నమెంట్లో కూడా మేము పట్టణాభివృద్ధి కోసం నిధులు కేటాయిస్తా ఉన్నాము, గ్రామాభివృద్ధి కోసం నిధులు కేటాయిస్తా ఉన్నాము. అట్లాగానే రోడ్లను నూనె పోస్తే ఎత్తుకునే విధంగా తయారు చేస్తున్నామని చెప్పేసి కూడా గత ప్రభుత్వం చెప్పింది, ఈ ప్రభుత్వం కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. అయినప్పటికీ మాదన్నపేట రోడ్డు మాత్రము ఇప్పటి వరకు అభివృద్ధికి నోచుకోలేదు. ఇటువైపు ఎవరు చూసిన పరిస్థితి కూడా లేదు. మరి ప్రజాప్రతినిధులు, అధికారులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ కూడా ఈ రోడ్డునే వెళ్తున్న పరిస్థితి కూడా ఉంది. వెళ్ళినా కూడా ఈ రోడ్డు అదే రకంగా ఉంటున్న పరిస్థితి ఉంది. మొత్తం గుంతలమయంగా మారి వర్షం పడితే ఒక రకంగా, వర్షం పడకపోతే